మన జగన్మోహన్ రెడ్డి పర్యటనలో వైసీపీ నాయకులు కార్యకర్తలు ఎంత దారుణంగా ప్రవర్తించారో మన అందరం చూసాం రైతులు పండించిన పంటని కనీసం కనికరం లేకుండా రోడ్డు పాలు చేసేసారు ట్రాక్టర్లు అన్నీ తీసుకొచ్చి అదొక పెద్ద డ్రామా అనుకోండి ముందు నుంచి కూడా ఒక పథకం ప్రకారం ప్రభుత్వం పైన మనం ఏదో రకంగా విమర్శ చేయాలి కాబట్టి ఇవి ఇలా చేస్తే బాగుంటుంది అనేలాగా ఒక డ్రామాను సెట్ చేసి అదే ఫాలో చేశారు తర్వాత రైతులు బయటకు వచ్చి ఒక అతనైతే అది మా మాకు సంబంధించిన పంటది వాళ్ళని ఏరుకోవడం కూడా లేకుండా చేశారు నన్ను అన్యాయంగా అన్యాయం చేశారని చెప్పేసి అని అతను మాట్లాడాడు తర్వాత అక్కడున్న రైతులు కూడా వచ్చి అదంతా చూసి మనుషుల పశువుల మీరు అసలు రైతులు పండించిన పంటనే రోడ్డు పాలు చేసి తొక్కకుండా పోతారా అసలు ఇలాంటిది మేము ఎప్పుడు చూడలేదు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడారు ఇప్పుడు అర్జెంటుగా దాన్ని డైవర్ట్ చేయాలి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో వ్యతిరేకత స్పష్టంగా కనపడింది దాన్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి తెలుగుదేశం పడి ఆడవాలి లేదంటే ఏబిఎన్ఓ టీవీ ఫైవ్ అని చెప్పేసి నేను ఆడవాలి సాక్షులు కూడా అదే చేశారు ఇప్పుడు ఇక ఇక్కడ తమిళి పెడతాను చూడండి బరి తెగించిన పచ్చ మీడియా ఏకంగా రైతులపైనే పిచ్చిరాతలో యాంకర్ ఈశ్వర్ ఉగ్ర రూపం అంట ఏంటి అంటే ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక కథనం వచ్చింది దండుపాల్యం బ్యాచ్ అని చెప్పేసి వైసీపీ నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి ఒక కథనం వస్తే దాన్ని రైతులకు ఆపాదించేసి రైతులందరినీ మీరు బ్యాచ్ అంటారా అని చెప్పేసి వీడు మాట్లాడే మాట నాకు ఆశ్చర్య వేసింది అదే మీ సాక్షిలో కొమ్మలేని శ్రీనివాసు కృష్ణరాజు అని చెప్పేసి ఒక వెదమనిషి ఇద్దరూ కలిసి ఒక డిబేట్లో ఒక ప్రాంతాన్ని ఉద్దేశించి ఒక ప్రాంతంలో ఉన్న మహిళలను ఉద్దేశించి అమరావతి రైతులను ఉద్దేశించి వేసల్య రాజధాని అని చెప్పేసి నీచంగా మాట్లాడితే ఎక్కడికి వెళ్ళిపోరని మీరంతా కూడా అంటే మీకు దండపాల్యం వేచ్చా అని చెప్పేసి మిమ్మల్ని అంటే రైతులకు ఆపాదించేసి నువ్వు పెద్ద గో పెద్ద పెద్ద కేకలేతున్నావు కదా నువ్వు ఒక ప్రాంతం మహిళలండి లక్షల మంది మహిళలు వాళ్ళందరిని ఉద్దేశించి వేసేలా రాజధాని అన్నప్పుడు ఎందుకు భారత రెడ్డి గారినో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారునో ఎందుకు ప్రశ్నించాలా ఇలాగ రాయకపోవా భర్త ఎగించిన సాక్షి అని చెప్పేసి ఎందుకు పెట్టలే మనం మన జీతాలు రావానా కదా కానీ నువ్వు ఈ మధ్యన వైసీపీ కార్యకర్త కంటే ఎక్కువ ఎందుకు గించుకుంటున్నావు అని అడుగుతున్నా నువ్వు జర్నలిస్టు కదా జర్నలిస్ట్గా నువ్వేం చేయాలి అది చేయాలి విమర్శ చేయొచ్చు తప్పలేదు నువ్వు సాక్షిలో పని చేస్తున్నావు కాబట్టి సాక్షికి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫేవర్గానే ఉంటుంది అదే తిరుగులేదు వాళ్ళదే కాబట్టి నువ్వెందుకు కార్యకర్త కంటే ఎక్కువ రెచ్చిపోతున్నావు అని అడుగుతున్నా అలాగే మాట్లాడుతున్నారా మిగిలిన జర్నలిస్టులు అందరూ కూడా మిమ్మల్ని ఉద్దేశించి వ్యక్తిగతంగానో వ్యంగ్యంగానో మీకు రకరకాల పేర్లు పెట్టేసి అలాగే మాట్లాడుతున్నారా జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి పోనీ ఏ ఆంధ్రజ్యోతి అంధ్రజ్యోతి కానీ లేదంటే టీవీ ఫైవ్లో కానీ అలాగే మాట్లాడుతున్నారా నీకు ఎందుకు అంత వ్యక్తిగతంగా తీసుకోవడం అని అడుగుతున్నావు ఎందుకు కదా మేము నేను తిట్టేది అంటే మనం ఒక కార్యం అంటే ఒక డిబేట్ చేస్తే అందులో ఒక యాంకర్గా నువ్వు చేయాల్సింది ఏంటి డిబేట్ నిర్వహించాలి కరెక్టే కానీ నువ్వు ఎందుకు విమర్శలు చేస్తున్నావు అని అడుగుతున్నా చెయ్యొచ్చు విమర్శలు కూడా చేచ్చున్నా కాదని అట్లా అడగచ్చు ఒక చంద్రబాబు నాయుడు ఏదైనా మాట్లాడితే అప్పుడు ఎలా జరిగిందండి ఇప్పుడు ఎలా జరిగిందని చెప్పేసి అనుకోవచ్చు నువ్వు ఎందుకు రకరకాలుగా పేర్లు పెడుతున్నావు ఏ ఐశ్వర్య అంటే మళ్ళీ ఏడుస్తారు మమ్మల్ని అలా అంటున్నారు మమ్మల్ని ఎలా అంటున్నారు అని చెప్పేసి అని కరెక్టే అంటారు మీరు నిరూపించాలి కదా మన ఉదయం లేతే మన సాక్షిలో రాయించారు రాతలేంటి మన సాక్షి పేపర్లో ఉదయం లేస్తే అందులో ఒక డేట్ మినహాయించి అన్ని అన్నీ అబద్ధాలే కదా ఏమైనా రాసుకొచ్చారు అందులో రైతులను ఉద్దేశించి వేస్ట్ చేయలే అంటే అసలు ఒక్క కథనమన్నా రాశారా అంటే మీరు సాక్షిలో కూర్చొని అందరిని బూతులు తిట్టచ్చా మీరు ఒక పర్యాటనకి వెళ్తే విధ్వంసం చూస్తారా రైతులు పండించిన పంటను రోడ్డు పాలని చేస్తారా దాని గురించి మిమ్మల్ని ఉద్దేశించి దండిపాలి బ్యాచ్ అని చెప్పి వస్తే రైతులకు ఆపాదించేసి రైతులు అలా అంటారా అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ రైతులకు ఆపాదించి ఇక్కడ మీరు ఓవర్ అక్షల్లా అది చూస్తూ ఉంటే కొంచెం సిగ్గనిపించట్లా అసలు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఏదైనా సరే ఒక్కటి సక్సెస్ అయింది అని చూపించండి మాట్లాడితే భద్రత లోపం అంటారు ఒకటి బాగా అలవాటింది ఈ మధ్యన వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టేది జగన్మోహన్ రెడ్డి తన కారు వద్దకు తీసుకొచ్చేది జగన్మోహన్ రెడ్డి రమ్మని పిలిచేది జగన్మోహన్ రెడ్డి పైగా భద్రతా లోపం అసలు ఎవరు రమ్మన్నాడు బయటికి అసెంబ్లీకి వెళ్ళని వ్యక్తి పర్యటనల పేరుతో ఏదో రాష్ట్రంలో అల్లలు సృష్టించాలని చెప్పేసిన ఉద్దేశంతో రోడ్డు ఎక్కి నాకు మాట్లాడితే భద్రత లేదు భద్రత లేదు భద్రత లేదు చంపేయాలని చూస్తున్నారు సాగొట్టేయాలని చూస్తున్నారు రామాకు బెంగళూరులోనే ఉండు అక్కడే ఉండు అక్కడే ఉండండి నీకు ఎంత భద్రత కల్పించాలో అంతే కల్పిస్తారు అంతకుమించి ఎందుకు కల్పిస్తారు అంటే మీ కార్యకర్తలు అందరూ సైకిల్ కదా గంజా బ్యాచ్ కదా అని చెప్పేసి నీ రాష్ట్రంలో ఉన్న పోలీసు వ్యవస్థను మొత్తం తీసుకొచ్చి నీ పర్యాటనలో పెట్టేస్తారా పెట్టరు కదా నీ కార్యకర్తలని క్రమశిక్షణతో నువ్వు ఉంచుకోవాలి వాళ్ళకు నువ్వు ఆదేశాలు ఇవ్వాలి ఎవరో మేదడిపో బాకంటారా పిచ్చుకోకలాగా కొద్ది దూరంగా ఉండండి అని చెప్పేసి నీ కార్యకర్తలకు నువ్వు చెప్పుకోవడం మానేసి నువ్వు ఎక్కడికన్నా వెళ్తే ఆ సైకుగాళ్ళు అందరినీ కూడా పోలీసులు కాపలాగా వస్తారండి రామాకు ఇంట్లో కూర్చో బెంగళూరులో కూర్చో అలాగే అసెంబ్లీకి రావట్లేదుగా అలాగే అక్కడ కూడా కూర్చో బొత్తిగా విడిసెత్తే అట్ట కావాలంటే చూడండి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో మెజారిటీ తొంభై శాతం గంజాయి బ్యాచే ఉంటారు కేసులు పెట్టించుకొని జైలుకి చాలా చాలామంది ఉంటారు ఏదో కేసు గంజాయి కేసు కావచ్చు మర్డర్ కేసా ఇంకోట రేపు కేసుల ఈ కేసుల్లో ఉన్న ఈ కేసుల్లో ఉండి వచ్చిన వ్యక్తులే అధిక శాతం ఇది మొన్న అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు కదా మెజారిటీ ఉండేది జైలుకి వచ్చిన వాళ్ళే నేను చెప్పాను కదా వాళ్ళకి కుటుంబ బాధ్యతలు ఉండవు పెళ్ళి పెటాకులు ఉండవు పెళ్ళం పిల్లలు ఉండరు వాళ్ళ బతుకంతా కూడా ఎవడన్నా డబ్బులు ఇచ్చడానికి వెనకాల తిరగడం జై కొట్టడం ఏదైనా కేసు పెడితే లోపలికెళ్ళి లోపల హ్యాపీగా బతకడం ఇంతే ఉంటాయి మీరు వీళ్ళని పెట్టుకొని పర్యాటనల పేరుతో రోడ్డు ఎక్కి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి ఏదో జరిగిపోతుందని అపోహ కల్పించేసేది అలాగా ఇంతేనా కాస్త ఇంత జ్ఞానం లేకపోతే ఎలాగండి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు చేసిన వ్యక్తి కనీసం తన కార్యకర్తలను తన కంట్రోల్లో పెట్టుకోలేకపోతున్నాడంటే ఏమనాలి మాట్లాడితే అభిమానం ఏంది అభిమానం ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి ఏదైనా జరిగితే ఆ అభిమానులు ముసుకొని ఎవడన్నా వచ్చాడనుకో మళ్ళీ అదొక పెద్ద డ్రామా ఆడడానికి మళ్ళీ అదొక ప్లాన్ ఒకవేళ ఎవరైనా వచ్చి ఏదైనా చేయడనుకో వాళ్ళ కార్యకర్తలే సైకోగలరు అప్పుడు ప్రభుత్వం పైన ఒక నిందేస్తారు ఇలా చేశారు కావాలని చెప్పేసాని అందులో భాగంగా పోలీసు వారు ఏదైనా చర్యలు తీసుకున్నారనుకోండి ఒకవేళ మొన్న ఉదాహరణ మొన్నే తీసుకోండి ఇలా టీచార్జ్ అన్నారో జరిగిందో జరగలేదో తెలియదు వీడియోలు అయితే బయటికి రాలా ఒక పక్కన పెట్టేసేయండి ఇలా టీచర్ ఎందుకు చేస్తారు మా నోడు ఏదో అల్లాల్లో సృష్టించే విధంగా ఏదైనా ఒక చిల్లర పనం ఇంకోటో ఇంకోటో చేస్తేనే చేసే అవకాశాలు ఎక్కువ చెదరగొట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా మరి అలాంటి వ్యక్తులు ఉంటారు కదండి నీ పైన రావడానికి చూసిన వాళ్ళు లేదంటే దాడికి ప్రయత్నిస్తేనో ఇంకొకటో ఇంకొకటో లాంటి జర్ చేస్తారు ఆ సమయంలో అది నీ కోసమే నీ భద్రత కోసమే చేస్తారు ఊరికే లేక ఏం చేయడం ఇవ్వడం కూడా కదా నీ పర్యాటనలో నిన్ను సురక్షితంగా చూడడం పోలీసులు బాధ్యత నువ్వు వెళ్ళి రావడం అంతే కదా మరి మీ కార్యకర్తలు నీ మీద ఎగబడిపోతుంటే ఒకవేళ నీకు జరగడానికి ఏదైనా జరిగితే అప్పుడు మళ్ళీ కొత్త ఆడతావా కోడిగత్తిలాగా మరి అందులో భాగంగానే కదా చర్యలు తీసుకుంటారు ఒక పక్కన మా కార్యకర్తలు ఎవరిని అడ్డుకోమాకండి అని చెప్పేసి అని పెద్ద పెద్ద గొడవలు రచ్చల మీ నాయకులు ఏమో బ్యారిగేట్లు అడ్డం పెడితే బ్యారిగేట్లు గట్రాత్తారా మీరు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తారా అది జనాలు అమ్ముతారా జగన్మోహన్ రెడ్డి మీకు మీ సాక్షిలో పనిచేసే వ్యక్తులకి చెప్పేది ఏంటంటే ప్రజలు ఎవరు కూడా మీరు చెప్పే ఉపన్యాసాలు ఎవడు వినట్లా ఈ గట్టి పెట్టయితే బాగుంటుంది రైతులను అలా అన్నారా పొద్దులైతే మన సాక్షి పేపర్ మనం చూస్తే అందులో అన్నీ అబద్ధాలు కనబడతాయి ఊరికి ఎందుకు మనకి ఈ పనికి మనం ఉపన్యాసాలు చెప్పుకుంటే ఉపయోగం ఏమి ఉండదు పైగా మీరు జర్నలిస్టుల పేరుతోటి ఏకపక్షంగా వ్యక్తిగత విమర్శలు చేస్తూ తెలుగుదేశం పార్టీ మళ్ళీ మీరే పేర్లు పెట్టాలా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు రండి ఒకటి సమాధానం చెప్పడు ఇన్ని ఇన్ని మాటలు మాట్లాడే మీరు అసెంబ్లీకి వెళ్తే కాదా నోరు తిరితే వచ్చే బద్దాలు ఎవరైనా మాట్లాడితే అన్న బద్దలే పైగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తారు మీరు గాడిదలు వేస్తున్నారా అంటాడు మనం నువ్వేం చేస్తున్నావు సంవత్సరం కాలం పాటు నువ్వు అసెంబ్లీకి వెళ్ళకుండా నువ్వు ఏం కడుతున్నావు గడ్లు మాట్లాడతావు వెళ్ళి మాట్లాడగలవా ఆ మాట్లాడేది కూడా ఎవరికీ అర్థం కాకూడదు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటాడు పక్క నుంచి కేకలు వేస్తూ ఉంటాడు ఆ కేకలు వా జగన్మోహన్ రెడ్డి ఆగడు ఆ కేకలు ఆగిపోతే జగన్మోహన్ రెడ్డి ఆగిపోతాడు మళ్ళీ మనం మాట్లాడేది స్పష్టంగా అర్థమైపోతుంది కదా అక్కడ ఉన్న మీడియా మిత్రులు కూడా ఎవడో ఒక క్వశ్చన్ కూడా అడిగే అవకాశం ఎవడు వీళ్ళు అడుగుతూనే ఉంటాడు అండి కదల మనం మాట్లాడతాడు ఎంతవరకు మాట్లాడో అంతవరకు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అడిగిన దానికి ప్రశ్న ఏంటంటే అడిగిన దానికి కూడా సమాధానం చెప్పాలి నేను మళ్ళీ చెప్తున్నా వైసీపీ కార్యకర్తలు నూటికి నూరు శాతం దండు బాలి బ్యాచ్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా విధ్వంసమే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటించినా సరే